కొంతమంది భ్రష్ట శిఖామణులు ఉంటారు. ఈ భ్రష్ట శిఖామణులకి తెలియదు, తమంతట తమకు తెలియదు, ఒకటి చెప్పినా వినరు. నేను జ్ఞానిని, నాకు ఈ సబ్జెక్టు తెలుసు, నాకు ఈ విషయంలో అవగాహన ఉంది, నేను ఇందులో పండితుణ్ణి అని వాడి కూడా అట్లా ఫీల్ అవుతాడు. ఆమెకి ఆమె అట్లా ఫీల్ అయ్యిద్ది. ఫీల్ అయ్యి వాళ్ళ మెట్ట వేదాంతాన్ని ఎదుటోళ్ళ మీద రుద్దటానికి ట్రై చేస్తారు. అలా ప్రయత్నించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని ఎదుర్కోవాల్సిందే. వాళ్ళు మాట్లాడిన ఆ మూఢవాక్కులకు వ్యతిరేకంగా మనం సత్యవాక్కును వెదజల్లాల్సిందే. లేకపోతే నేను చెప్పేదే కరెక్ట్, నేను చెప్పేదే రైట్ అని వాడు నొక్కి ఒక్కాణించే అవకాశం ఉంది. సబ్జెక్టు విషయంలోకి వచ్చేటప్పటికి అవతల వాడు ప్రజల్ని మిస్లీడ్ చేస్తుంటే తప్పకుండా దాన్ని ఖండించి ఆ మూఢునికి అదే మూఢత చొప్పున ఉత్తరం ఇయ్యాలి. నువ్వు బోధిస్తుంది తప్పు, నువ్వు మాట్లాడుతుంది తప్పు అని ఖచ్చితంగా వాడిని ఖండించి మాట్లాడాలి. లేకపోతే వాడేమనుకుంటాడు, తిరిగి వాడికి ఆన్సర్ చేసేవాడు లేకపోతే నాదే రైట్, నాది రైట్ కాబట్టి ఎవడు నోరు తెరవట్లా, నాది తప్పైతే ఎందుకు నోరు తెరవరు అనుకుంటాడు. కాబట్టి వాని మూఢత చొప్పున వానికి ఉత్తరమీ అన్నాడు.